పదిహేడు సీట్లు పదిహేడు సీట్లు అంటూరు గాని పద్దెనిమిది సీట్లకు ఎలక్షన్లు జరుగుతున్నాయి మన కాడ. ఒకటి అసెంబ్లీకి, కడమై పార్లమెంటుకు. అందరూ ఎంపీ టికెట్లు ఎంపీ సీట్ల మీదనే నజరేసే వరకు ఎమ్మెల్యే సీటు గురించి పెద్దగా చర్చ నడుస్తలేదు. కానీ అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు, ఆళ్ళదాళ్ళు పక్కా గెలవాలని పిలాన్లేస్తున్నారు. లేలే మా అకౌంట్లు వేసుకోవాలని బీజేపీ, ఎహే మేమున్నాక మీకేడ సంధిస్తామని ముందు ముందే ముంగటి పోతుంది అధికార పార్టీ. ఇగో గిట్లా.
Cantonment Congress candidate Shri Ganesh సారే అసెంబ్లీ ఎలక్షన్ల బీజేపీ టికెట్ మీద నిలబడి ఈ నడుమే కాంగ్రెస్ ల షరీకై టికెట్ తెచ్చుకున్నాడు. లోకల్లా గట్టి పతారా ఉన్నదట. సర్వేలు కూడా సార్కే జైకొడుతున్నాయట. అధికార పార్టాయే చాలా మంది లైన్ల నిలబడ్డా హైకమాండ్ మాత్రం Shri Ganesh సార్కే ఓకే చేసింది. ఎమ్మెల్యే లాస్య నందితక్క కారు టక్కర్ల కాలం చేసినందుకు ఉప ఎన్నికొచ్చింది. ఎంపీ ఓట్ల నాడే అంటే మే పదమూడున ఓటేయాలి. జూన్ నాలుగో నాడు ఎవరు గెలిచింది తెలుస్తుంది. Cantonment ల కాంగ్రెస్ ఒక్కటే టికెట్ ఇచ్చింది ఇప్పటికైతే. సిట్టింగ్ సీట్ల ఎవలను పెట్టాలనో కారోళ్ళు ఇంకా డిసైడ్ చేయలేదు కానీ లాస్య నందిత చెల్లె నాకే ఛాన్స్ ఇయ్యాలని అడుగుతుంది. ఇక బీజేపీ లీడర్ల కోసం దేవులాడుతున్నది. అప్పుడు నిలబడ్డాయన్నే ఇప్పుడు కాంగ్రెస్ తరపున నిలబడబట్టే. ఈ రెండు పార్టీలకెళ్ళి ఆఖరికి ఎవరు ఫైనల్ అవుతారో గాని మూడు నెలల ముందు కమలం గుర్తుకు ఓటేయాలన్న ఈసారు ఇప్పుడు చెయ్యి గుర్తుకు అడుగుతుండన్నట్టు.